హాయ్ అండి, నేను మీ Rajahmundry Vantalakka. ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని వెజిటేబుల్స్ ఎక్కువ వేసి, ఎగ్స్ ఎక్కువ వేసి, రైస్ తక్కువ వేసి చేయండి, హెల్దీ అండ్ టేస్టీ. సో దీనికి కావాల్సిన పదార్థాలు గుడ్లు, చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ క్యాప్సికమ్. ఓకే అండి, black pepper, soya sauce and vinegar. అన్నం వండేసి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఎగ్స్ ఫ్రై చేయడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి ఫస్ట్, సరిపోతుంది. అందులోకి ఫైవ్ ఎగ్స్ విడిగా కొట్టుకొని వేరే దాంట్లో ఇందులోకి వేయాలి. విడిగా కొట్టుకుంటే ఎగ్స్ ఏవి పాడయ్యాయో ఏవి పాడవలేదో మనకి తెలుస్తుంది. అందులో డైరెక్ట్గా వేసేస్తే తీయలేం కదా, అందుకోసం. దాని తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసి బాగా ఫ్రై చేయండి. పెద్ద పెద్ద ముక్కల కింద ఫ్రై చేస్తే బాగుంటుంది ఫ్రైడ్ రైస్లోకి. చుట్టూ అంటుకోకుండా కలుపుతా కలుపుతా ఫ్రై చేయండి. ఓకే అండి, చూపిస్తున్న విధంగా పెద్ద ముక్కల కింద వచ్చేలాగైతే ఫ్రై చేసి దాన్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఈ పీసెస్ లాగా వస్తే సరిపోతుంది. సో మళ్ళా అదే ప్యాన్లో ఫ్రైడ్ రైస్కి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం ఎక్కువే పడుతుందండి ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు ఆయిల్. అందులోకి ఫస్ట్ పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసి ఫ్రై చేయండి. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు ఎప్పుడు కూడా అండి బాగా ఫ్రై చేయాలండి. దాంట్లో ఉన్న పచ్చి వాసన చాలామందికి ఎగట రావడంతో క్యాబేజీ తినడం అయితే మానేస్తారు. సో ఈ క్యాబేజీ ముక్కల్ని బాగా పెద్ద మంట మీద పెట్టి కలుపుతా కలుపుతూ అవి పచ్చివాసన అంతా పోయేదాకా వేగనివ్వాలి. అప్పుడే పిల్లలు కూడా స్మెల్ లేకుండా ఇష్టంగా తినడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి వేగించుకోవడంలో మనకి కూడా తినే అవకాశం అయితే ఉంటుంది. పిల్లలు కొంతమంది పచ్చివాసన వచ్చేసేలా వేయిస్తారు, అలా కాకుండా ఇదిగోండి చూపించే విధంగా ఇలా వేగిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి క్యారెట్ ముక్క క్యారెట్ ముక్కలు వేసుకోండి. క్యారెట్ ముక్కలు కూడా చిన్నగా కట్ చేస్తే ఈజీగా తింటారు పిల్లలు. ఓకే అండి, అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్సికమ్ ముక్కలు లాస్ట్లో క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. క్యాప్సికమ్ చాలా త్వరగా వేగిపోతుంది మనకి, అందుకని లాస్ట్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత అప్పుడు ఇందులోకి ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఏదైతే ఉందో అది గిన్నెలోకి తీసాం కదా, అది ఇందులో వేసేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయాలి.
ఈ ఫ్రైడ్ రైస్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే ఫ్రైడ్ రైస్ల కన్నా కూడా ఇది చాలా చాలా బాగుంటుంది, హెల్దీ అండ్ టేస్టీ కూడా. బయటవి అడిగినప్పుడల్లా మీరు ఇంట్లో ఓపిక తెచ్చుకొని చేస్తే పిల్లలు బయటవి ఇంకెప్పుడూ అడగరు. సో ఇందులో ఎగ్ అది వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసేయాలి. ఇందులో రైస్ కూడా చల్లారాక వేసుకోండి, వేడివేడిగా వేసుకుంటే మెత్తగా అయిపోతుంది కలిపేటప్పుడు. సో అందులో సరిపడినంత మీ స్పైసీ లెవెల్స్కి సరిపడినంత pepper powder, black pepper powder, కొంచెం ఉప్పు, సరిపడినంత సాల్ట్ వేసుకొని పెద్ద మంట పెట్టి ఆ రైస్ అంతా కూడా ఫ్రై అయ్యేలాగా పెద్ద మంట పెట్టి కలుపుతూ ఉండాలి. నేను అది చూపించడానికి అవ్వట్లేదండి, స్టాండ్ కొనుక్కోలేదు ఇంకా, అందుకని. ఇదిగోండి కలిపేశాను, చాలా బాగా కలిపాను శుభ్రంగా కింద నుంచి పై వరకు మొత్తం అంతా కలిపిన తర్వాత వెనిగర్ వేసుకుంటున్నా. కొంచెం వెనిగర్ వేస్తే సరిపోతుంది. అండ్ సోయా సాస్ వచ్చి వన్ టేబుల్ స్పూన్ వేయాలి. రైస్ ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి మొత్తం వన్ టేబుల్ స్పూన్ అయితే నాకు సరిపోతుంది. నేను అంచనా తెలుసు కాబట్టి ఇలా వేసుకుంటున్నాను, మీరైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ పెద్ద మంట పెట్టి బాగా కలపండి, అంతే. మీ టేస్ట్ లెవెల్స్ చూసుకొని సాల్ట్ పడితే వేసుకోండి, సరిపోతుంది. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన egg fried rice ready for children. Okay అండి, thank you for watching. Please like, share and subscribe to my channel.